ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 8, 9 వచనాలు. మహోన్నతుడు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు, నరజాతులను ప్రత్యేకించినప్పుడు, ఇశ్రాయేలీల లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించెను. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే. కాబట్టి ఆదికాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం, ఈ 5 కాండాలు కూడా దైవజనుడైనటువంటి మోషే గారి ద్వారా వ్రాయబడినట్లుగా మనందరికీ తెలుసు. ఈ యొక్క నిర్గమకాండము దానికి ముందున్నటువంటి ఈ 4 పుస్తకాలలో జరిగినటువంటి సంఘటన తిరిగి మోషే గారు ద్వితీయోపదేశ కాండము అనేటటువంటి, అంటే రెండవ పర్యాయము తన ప్రజలకు దేవుడు చేసినటువంటి కార్యాలు వివరిస్తూ వ్రాసినటువంటిది ఈ ద్వితీయోపదేశ కాండం. ఈ ద్వితీయోపదేశ కాండంలో ఈ యొక్క 32వ అధ్యాయాన్ని గనక మనం చూస్తే, మోషే తాను మృతి పొందక ముందు ఇశ్రాయేలు ప్రజల్ని హెచ్చరించినటువంటి విధానాన్ని మనం అక్కడ చూస్తాం. 33వ అధ్యాయాన్ని గనక మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజల్ని అంటే వారి గోత్రాలని మోషే మరి దీవించినటువంటిది మనం 33వ అధ్యాయంలో చూస్తాం. 34వ అధ్యాయంలో మోషే తాను మృతి పొందినటువంటి విధానాన్ని మనం చూస్తాం. ఈ 32వ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి ఈ భాగంలో నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇశ్రాయేలీల లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దు నియమించెను. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము. కాబట్టి యాకోబుని తాను ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ విధానాన్ని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుడు ఏ రీతిగా ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడో తన స్వాస్థ్యముగా, తన భాగముగా, యెహోవా భాగము అనేది మనం అక్కడ చూస్తాం. తన భాగముగా వారిని ఎట్లయితే ఏర్పాటు చేసుకున్నాడు అనేది మనం అక్కడ చూస్తాం. యెహోవా వంతు ఆయన జనం. యెహోవా వంతు అంటే యెహోవా భాగము ఆయన జనం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగాన్ని తాను ఏర్పాటు చేసుకున్నట్లుగా మనము అక్కడ చూస్తాం. కాబట్టి అందుకే ఇక్కడ అంటాడు ఆయన స్వాస్థ్య భాగము యాకోబు అనేది. కాబట్టి యాకోబుని ఆ యొక్క జనాంగాన్ని తన యొక్క స్వాస్థ్యముగా చేసుకున్నట్లుగా మనం చూస్తాం. అందుకే మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 51 వచనం మనం చూస్తాం. 51వ వచనాన్ని కనుక మనం చూస్తే, వారు ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నీవు రప్పించిన నీ జనులను నీ స్వాస్థ్యమునై ఉన్నారు అనేది మనం చూస్తాం. 53వ వచనంలో కూడా, ప్రభువా యెహోవా, నీవు మా పితరులను ఐగుప్తులో నుండి రప్పించినప్పుడు నీవు నీ దాసుడైన మోషే ద్వారా ప్రమాణమిచ్చి నీ స్వాస్థ్యమగునట్లుగా లోకమందున్న జనులందరిలో నుండి వారిని ప్రత్యేక. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఐగుప్తు నుండి విడుదల పొందినప్పుడు ఆ యొక్క దేశం నుండి, ఆ యొక్క దేవతల నుండి విడిపించి వారిని తన కొరకైన ఒక ప్రత్యేకమైనటువంటి స్వాస్థ్యముగా ఆయన ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తాం. ఆ రీతిగానే దేవుడు నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేసుకున్నట్లుగా చూస్తాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయములో మనం చూస్తే, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ, మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. కాబట్టి ఆ రీతిగా యేసుక్రీస్తులో నీవు నేను కూడా ఆయన యొక్క స్వాస్థ్యముగా ఏర్పాటు చేయబడినట్లుగా మనం అక్కడ చూస్తాం. ఈ ఏర్పాటు చేయబడినటువంటి ఈ స్వాస్థ్యాన్ని దేవుడు ఏ రీతిగా మరి చూస్తూ ఉన్నాడు అంటే మనం గనక చూస్తే 10వ వచనములో మనం చూస్తాం. చూడండి, భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపవలే వారిని కాపాడు. కాబట్టి ఈ యొక్క స్వాస్థ్యముగా ఏర్పాటు చేసుకున్నటువంటి తన ప్రజలను ఆయన కనుపాప వలె కాపాడినట్లుగా మనం చూస్తాం కదండి. కనుపాప వలె నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినట్టు అన్నటువంటి రీతిగా ఆయన కంటి పాప వలె మనల్ని, అంటే తన ప్రజలని, తన స్వాస్థ్యాన్ని ఆయన కాపాడినట్లుగా మనం చూస్తాం కదా. మన కంటిలో ఏదైనా చిన్న నలుసు పడిందనుకోండి, ఏమవుతుంది? వెంటనే ఆ కంటిలో నుండి నీరు వచ్చేస్తుంది. నీరు వచ్చి ఆ నలుసుని బయటికి పంపించడానికి ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఇంకా బయటికి పోకుండా అది గుచ్చుకుంటా కానీ ఉంటే మన చెయ్యి ఏం చేస్తుంది? ఆ కంటిని రాపిడి చేస్తుంది. ఆ రీతిగా అది బయటికి వచ్చేదానికి, ఒకవేళ లేనట్లయితే ఆ కంటిలో నుండి వేరే సహాయముతో ఆ యొక్క చిన్న నలుసుని తీసివేయటానికి ప్రయత్నం చేస్తాం. ఆ రీతిగా చిన్న నలుసును కూడా కన్ను సహించదు. అలా ఆ రీతిగా దేవుడు నిన్ను నన్ను అంత భద్రంగా, అంతగా దేవుడు నిన్ను నన్ను కాపాడుతూ వచ్చినట్లుగా మనం చూస్తాం. ఏ చిన్నది కూడా అపాయం కూడా దేవుడు ఇష్టపడనట్లుగా, ఏ చిన్న కష్టమే కానీ దేవుడు ఇష్టపడనట్లుగా దేవుడు తన స్వాస్థ్యాన్ని కాపాడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మొదటిదిగా ఆయన తన స్వాస్థ్యాన్ని తను కనపాపు వలె కాపాడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎట్లా కాపాడాడంటే వాని కనుగొని ఆవరించి పరామర్శించి అనేది మనం చూస్తూ ఉన్నాం. ఆవరించటం అంటే చుట్టుకోవటం కదా. మనం ఉదయాన్నే చూస్తున్నాం ఈ దినాల్లో మనకి మంచు కదా. మంచు ఎట్లా ఉంటుంది? మొత్తాన్ని ఆవరించేస్తుంది. మనం గనక కొన్ని ప్రాంతాల్లో వెళ్తూ ఉంటే కనీసం ఇక్కడ నుండి కొన్ని అడుగులు, 10 అడుగులు దూరం ఉన్న ఎదుటి వస్తువు కూడా కనబడదు, అంతగా ఆవరిస్తుంది కదా. అది అంతగా అది నింపబడుతుంది. కాబట్టి ఆ రీతిగా దేవుడు మనల్ని ఆవరించి మనల్ని కాపాడుతూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. రెండవదిగా గనక మనం గమనిస్తే అక్కడ మనం చూస్తూ ఉన్నాం చూడండి, 11వ వచనంలో, పక్షిరాజు తన గూడును రేపి తన పిల్లల పైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను అనేది మనం చూస్తాం. కాబట్టి రెండవదిగా ఆ యొక్క పక్షిరాజు ఏం చేస్తుంది అంటే తన బిడ్డల్ని పిల్లల్ని కొంచెం పెద్దవైన తర్వాత పొదిగి పిల్లల్ని కొంచెం పెద్ద అయిన తర్వాత ఏం చేస్తుందంటే కొద్ది కొద్దిగా రెక్కలు వస్తూ ఉన్న సమయంలో తన రెక్కల మీద వాటిని ఎక్కించుకొని పైకి తీసుకుని వెళ్ళి వాటిని వదిలేస్తుంది. వాటిని వదిలేసి ఆ రీతిగా వాటిని గమనిస్తూ ఉంటుంది. ఒకవేళ ఏదైనా సరిగా రెక్కలు ఆడించలేకపోతే వెంటనే వచ్చి ఆ పిల్ల కింద తాను వాలి దానిని భద్రపరుస్తుంది. ఆ రీతిగా దానికి తన నడవడిక, తాను ఎగిరేటటువంటి విధానం, తను సొంతగా జీవించేటటువంటిది దానికి నేర్పిస్తుంది అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి రెండవదిగా మనం గమనిస్తూ ఉన్నది ఏంటి అంటే, మొదటిది కాపాడుతూ ఉంది, కనుపాప వలె కాపాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం జీవించాల్సినటువంటి జీవన విధానాన్ని నేర్పిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తన స్వాస్థ్యముగా తన వంతుగా ఏర్పాటు చేసుకున్నటువంటి తన ప్రజలని దేవుడు విడిచిపెట్టలేదు. కానీ అనేకులు ఇది నా వాళ్ళు, ఇది నాది అని మనం ఏర్పాటు చేసుకుంటాము, తర్వాత మర్చిపోతాం. అలా కాదు దేవుడు. అలా కాకుండా కంటి పాప వలె చూడండి, అక్కడ ఇవ్వబడినటువంటి ఆ యొక్క సందర్భాలు, ఎగ్జాంపుల్స్ కనుక మనం చూస్తే దేవుడు ఎంత కనికరము కలిగిన దేవుడు, లేదా దేవుడు ఎటువంటి దేవుడు అనేది మనకు అర్థమవుతుంది. కంటి పాప వలె కాపాడుతా ఉన్నాడంట. పక్షిరాజు వలె అంటే దానికి మించింది లేదు నేర్పించటంలో. పక్షిరాజు వలె నేర్పిస్తా ఉన్నాడంట కదండి. మూడవది గనక మనం అక్కడ చూస్తే, అక్కడ చూడండి, మనం చూస్తాం 12వ వచనములో, యెహోవా వారిని నడిపించెను, యెహోవా మాత్రము వారిని నడిపించెను, అన్యుల యొక్క దేవుళ్ళలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు. కాబట్టి మూడవదిగా మనం చూస్తా ఉన్నాం, యెహోవా వానిని నడిపించెను, యెహోవా మాత్రము వానిని నడిపించెను, అన్యుల యొక్క ఏ దేవుళ్ళు లేరు. చూసారండి, యెహోవా మాత్రము నడిపించెను అనేది ఎంత చక్కని మాట అండి. ఆయనే, ఇంకెవరు కాదు, పక్కన ఎవరు లేరు, ఇంకెవరు ఉండటానికి కూడా వీల్లేదు, ఆయనే ఆయనే అంటే అంత చక్కని ఆ యొక్క మరి దేవుడు అంత కేర్ అనేటటువంటిది తీసుకుంటా ఉన్నాడు అనేది మనం చూస్తాం. నడిపించను అంటే ఆ యొక్క విశ్వాస్యత, ఆ దేవుని యొక్క విశ్వాస్యత మనపై చూపిస్తా ఉన్నట్లుగా చూస్తాం. యెహోవా మాత్రమే అనేది ఎంత మనకి అది చదువుతూ ఉంటేనే ఎంత ఆహ్లాదకరంగా మన హృదయానికి ఉంటా ఉంది కదా. యెహోవా మాత్రమే, ఆయన ఒక్కడే కదా. కదా మనం అనేక సార్లు అనుకుంటూ, మనం తండ్రి వస్తే ఎంతమంది వచ్చినా మనకి పెద్ద ఇది ఉండదు. కానీ ఎప్పుడో ఉద్యోగానికి వెళ్ళాడు, చాలా కాలం అయింది, ఆ తండ్రి వస్తే ఎట్లా ఉంటుంది, పరిగెత్తుకుంటూ వెళ్తాం కదా. పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రిని అట్లా హత్తుకుంటాం కదా. ఆ రీతిగా యెహోవా మాత్రమే అనేది మనం చూస్తాం. ఎన్నో ఉన్నాయి, ఎంతోమంది దేవతలు అనేవాడు వాళ్ళు ఎంతో ఉండొచ్చు, కానీ ఆయనే స్వయంగా, అది మనం అక్కడ గమనించే యెహోవా మాత్రమే అంటే ఆయనే స్వయంగా నేర్పిస్తా ఉన్నాడు అనేటటువంటిది మనలో విశ్వాస్యతని పొందుపరుస్తూ ఉన్నాడు, పెంపారింపజేస్తూ ఉన్నాడు అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత నాలుగవదిగా మనం గమనిస్తే అక్కడ చూస్తాం చూడండి, 13వ వచనములో, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానిని ఎక్కించెను అనేది మనం చూస్తాం. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద అంటే అభివృద్ధి చేసినట్లుగా మనం చూస్తాం. మనల్ని ఆ రీతిగా ఏర్పాటు చేసుకుని వదిలేయలే కదా. తల్లి తన బిడ్డని కని వదిలేయదు కదా. బిడ్డకి ఏం చేస్తుంది? బిడ్డ ఎదిగేటట్లుగా అవసరమైనటువంటిది ప్రతిదీ కూడా బిడ్డకు అందిస్తూ ఉంటుంది. బిడ్డ ఎదిగి తన సొంత కాళ్ళ మీద తాను నిలబడేంత పర్యంతము కూడా బిడ్డని తల్లి ఆ రీతిగా నేర్పిస్తుంది, పోషిస్తుంది కదా, చేయి పట్టుకొని నడిపిస్తుంది. ఆ రీతిగానే దేవుడు తన స్వాస్థ్యాన్ని ఉన్నతమైన స్థలం మీద, అంటే అక్కడ మనం చదువుతాం భూమి యొక్క ఉన్నత స్థలముల మీద, ఉన్నతమైన అంటే దేవుని ఆశ. అందుకే దావీదు అంటాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభువా కదా. దేవుడు దావీదు యొక్క ఆశను తీరుస్తూ వచ్చాడు. ఎక్కడో గొర్రెల్ని కాసుకుంటా ఉండేటువంటి వాడు, ఎవరికి గుర్తులేని వాడు, మరుగైనటువంటి జీవితం కలిగినటువంటి ఆ దావీదు ఎక్కడికి వచ్చాడు? ఉన్నత సింహాసనం మీదకి వచ్చాడు. అంతేకాదు, ఈ దేవుడు దావీదు దేవుడును అనిపించుకోవటానికి లేదా దావీదు కుమారుడను అని అనిపించుకోవటానికి ఇష్టపడ్డాడు. ఎంత గొప్ప ఉన్నతమైనటువంటి ఆ స్థితి కదండి. దేవుడేంటి, దావీదు కుమారుడు అనిపించుకోవటం ఏంటి కదండి. ఎంత ఉన్నతమైన స్థితి. దావీదు యొక్క ఆశ అంతగా దేవుడు తీర్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి నాలుగవదిగా ఆయన ఏర్పరచుకున్నటువంటి తన స్వాస్థ్యాన్ని అభివృద్ధి చెందించాలనేటటువంటి ఆశ, అభివృద్ధి పొందిస్తూ ఉన్నాడు, అభివృద్ధి పొందిస్తూ ఉన్నాడు. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. తృప్తిపరచడం అంటే, తృప్తి అంటే ఎప్పుడు కలిగిద్ది చెప్పండి? తృప్తి అంటే ఎప్పుడు కలిగిద్ది? ఏదో ఇంటికి స్వీట్స్ తెచ్చారు, స్వీట్స్ తెస్తే అమ్మ ఒకటి ఇచ్చింది, ఒకటిస్తే తృప్తి కలిగిద్దా? లేదు. అమ్మ తెల్లంగల మనం ఏం చేస్తాం? మెల్లి వెళ్ళి కదా ఇంకా తీసుకొని తింటాం, మరలా ఇంకోటి, అట్లా మనకి ఇక చాలు అని అనిపించేంత వరకు ఆ తృప్తి కదా, అది దేవుడు తృప్తి కలిగించేటంతగా ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడంటే మన ఆశని ఆయన సంపూర్తిగా నెరవేర్చేటటువంటి దేవుడు అనేది అక్కడ మనం చూస్తాం. అంతగా దేవుడు నిన్ను నన్ను అభివృద్ధి చెందించాలని, తన స్వాస్థ్యాన్ని అంతగా అభివృద్ధి చెందించాలనేటటువంటి ఆశ కలిగినటువంటి ఆ దేవుడు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఐదవదిగా మనం గనక చూస్తే ఈ యొక్క 13వ వచనములోనే పొలముల పంట వారికి తినిపించెను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను అనేది మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత కూడా గోధుమల మెరికల సారం ఇచ్చెను, క్రొవ్వును, బాషాను, పొట్టేళ్ళ మేకలను ఇవన్నీ ఇచ్చెను అనేది కన్నా కానీ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం చూడండి, అతనికి జుర్రించెను అంటే అబ్బా, అతనికి జుర్రించెను అంటే కదా, చేతులు ఇట్లా పెడతాం, అది తాగుతూ ఉంటే మనం తాగేంత కొలది పోస్తానే ఉంటారు కదా, అది జుర్రుకోవటం అంటే కదా. అలాంటి పదం ఇక్కడ వాడాడు. అంతటి గొప్ప పదము అంటే ఎంత ప్రేమ ఆయన స్వాస్థ్యము పైన ఉంది అనేది మనం చూస్తా ఉన్నాం. కనుకనే దేవుడు తన స్వాస్థ్యముగా ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యాకోబుని ప్రత్యేకపరిచేదాని కొరకై దేవుడు తాను దిగి వచ్చాడు. మోషేను ఏర్పాటు చేసుకొని, యెహోషువను ఏర్పాటు చేసుకొని వారిని ఆ రీతిగా ప్రత్యేకపరిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే ప్రభు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకోవటానికి ఆ ప్రేమ కలిగినటువంటి ఆ ప్రభు దిగిరాటం మాత్రమే కాకుండా నీకు బదులుగా నాకు బదులుగా నీవు నేను చెల్లించాల్సినటువంటి ఆ క్రయము, పాపానికి పరిహారాన్ని ఆయనే కల్వరి శిలువలో చెల్లించినట్లుగా మనం చూస్తా ఉన్నాం.
ఆయనే కల్వరి శిలువలో చెల్లించు. ఏలీ ఏలీ లామా సబక్తా, నా దేవా నా దేవా నా చెయ్యెందుకు విడిచావని బిగ్గరగా కేకవేసి అంతగా ఆయన తన క్రయము చెల్లించినట్లుగా, మనకు బదులుగా మన క్రయాన్ని ఆయన చెల్లించినట్లుగా మనం అక్కడ చూస్తాం. కాబట్టి మనం ఇక్కడ చూస్తా ఉన్నది ఏంటంటే, ఆయన ప్రత్యేకించినటువంటి తన స్వాస్థ్యం విషయంలో ఆయన కాపాడుతూ ఉన్నాడు, ఆయన పరామర్శిస్తూ ఉన్నాడు, తర్వాత ఆయన విశ్వాస్యతనిస్తా ఉన్నాడు, ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఆయన ఉన్నత స్థలముల మీదకి, ఆయన ఆశ తీరా ఉన్నత స్థలముల మీదకి ఆయన ఎక్కిస్తూ ఉన్నాడు, ఆయన పోషిస్తూ ఉన్నాడు, అభివృద్ధి చేస్తూ ఉన్నాడు, ఆయన పోషిస్తూ ఉన్నాడు అనేటటువంటిది మనం చూస్తాం. వీటిలో ఒక్క విషయాన్ని చూసుకొని మనం ఆరాధనలోనికి వెళదాం. ఆయన కదా 9వ వచనంలో యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబు. కాబట్టి ఆయన స్వాస్థ్యము యాకోబు మనం చూస్తూ వచ్చాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తూ వచ్చాం కదా, యేసు క్రీస్తు ద్వారా కదా, మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము కదా, తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచు. క్రీస్తునందు ముందుగానే నిర్ణయించి ఆయన స్వాస్థ్యము ఏర్పరచెను అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎలాంటి స్వాస్థ్యముగా మనల్ని ఏర్పాటు చేశాడు అంటే, రెండు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం గనక మనం చూస్తే, ఎటువంటి స్వాస్థ్యము అనేది మనం చూస్తే, వీరి యందు రక్షణను స్వాస్థ్యము పొందబో వారికి అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఎలాంటి స్వాస్థ్యం అంటే రక్షణ అనేటటువంటి స్వాస్థ్యం. కాబట్టి యేసుక్రీస్తులో ముందుగా నిర్ణయించబడటం ద్వారా యేసుక్రీస్తు కల్వరి శిలువలో బలైనటువంటి, కల్వరి శిలువలో బలి అయి కార్చినటువంటి ఆ రక్తములో నిన్ను నన్ను కడగటము ద్వారా రక్షణ అనేటటువంటి ఆ స్వాస్థ్యాన్ని నీవు నేను పొందినట్లుగా మనం చూస్తాం. రెండవదిగా మనం చూస్తే కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం మనం గమనిస్తే గనక అక్కడ మనం చూస్తాం. చూడండి, ఎక్కడుంది? 12. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగునట్లు మనలను పాత్రులుగా చేసి. కాబట్టి రెండవదిగా తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యం కదా. ఎలాంటిది అంటది? తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యం. మనం కూడా పాలివారమయ్యాం. కాబట్టి మొదటిది రక్షణ అనే స్వాస్థ్యంలో పాలివారిగా చేశాడు. రెండవదిగా పరిశుద్ధత అనే స్వాస్థ్యంలోనికి మనల్ని తీసుకొచ్చాడు. కాబట్టి రక్షించబడినటువంటి నీ నా జీవితంలో తను కార్చిన రక్తము ద్వారా మన సమస్త పాపాన్ని, కల్మషాన్ని కడిగివేసి ఆయన మనల్ని పరిశుద్ధపరిచాడు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనాన్ని గనక మనం చూస్తే, ఏంటమ్మది? మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 5వ, కడవరి కాలమందు బయలుపరుచుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. కాబట్టి పరలోకమందు భద్రపరచబడినటువంటి స్వాస్థ్యం. కాబట్టి రక్షణ, రక్షణ ద్వారా పరిశుద్ధత, పరిశుద్ధత ద్వారా పరలోక భాగ్యము దేవుడు నీకు నాకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత మనం చూస్తే గనక హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 15వ వచనం చూస్తే, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. కాబట్టి మనము చూస్తా ఉన్నది నాలుగోది ఏంటంటే పరలోక భాగ్యము. ఆ తర్వాత మనం అక్కడ చూస్తా ఉన్నది నిత్యమైనటువంటి స్వాస్థ్యం. ఆ పరలోకము ఈ రోజుండి 4 రోజుల తర్వాత పోయేది కాదు. లేదా మన జీవితాలకు మళ్ళీ ఏదో 70, 60, 80 లేదా 100 సంవత్సరాలు ఉండేది కాదు. అది నిత్యమైనటువంటి స్వాస్థ్యానికి దేవుడు మనల్ని తీసుకుని వెళ్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. చివరిగా 10వ అధ్యాయం 34వ వచనం, ఇదే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 34, ఏలయనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనది స్వాస్థ్యమున్నదని ఎరిగి. కాబట్టి చివరిదిగా స్థిరమైనటువంటి స్వాస్థ్యం, శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యము, ఆ పరలోక భాగ్యాన్ని దేవుడు మనకిచ్చినట్లుగా మనము చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆ ప్రభు ఆనాడు మోషేని యెహోషువాని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తులో నుండి విడిపించి ఆ యొక్క యొర్దాను దాటించి కనానులో ప్రవేశింప చేస్తూ వచ్చాడు. కానీ నీకు నాకు, నిన్ను నన్ను ఆయన స్వాస్థ్యముగా క్రీస్తులో ఏర్పాటు చేసుకున్న కారణం చేత ఆ ప్రభువే తండ్రి కుడిపార్శ్వాన ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తండ్రిని విడిచి, దేవదూతల యొక్క స్తుతులు విడిచి, పరలోకాన్ని విడిచి దీనుడిగా, రిక్తుడిగా, దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చి నీ కొరకై, నా కొరకై, నీ పాపాలు నా పాపాలు కొరకై ఆయన కల్వరి శిలువలో తాను బలి అయి ఆ కార్చిన రక్తము ద్వారా నీ నా జీవితాల్లోనికి ఇటు ఐదంతల స్వాస్థ్యము, ఇటు ఐదంతల భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ విధానాన్ని జ్ఞాపకం చేసుకుని, ప్రభా రక్షణ అనే స్వాస్థ్యం, ప్రభా కనుగుడ్డును వలె నన్ను కాపాడుతూ నీ రక్షణ అనే స్వాస్థ్యాన్ని నాకు ఇచ్చావయ్యా అంటూ ప్రభుని మనం హృదయమారా స్తుతించేదాని కొరకై ప్రభు నీకు నాకు తన కృప అనుగ్రహించునుగాక.